హలో అండి, అందరికీ నమస్కారం. మన చందమామ కథలకు మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ బిచ్చగాడి జీవితం, రచన vasundhara గారు. ఈ కథ ఫిబ్రవరి 1988 బొమ్మరిల్లులో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? రాముడికి పని బద్ధకం ఎక్కువ. అందుకని ఇంట్లో అందరూ వాడిని సోమరి వెధవా అని తిడుతుండేవారు. తల్లి మాత్రం వాడిని ఏమీ అనకుండా అడిగినప్పుడల్లా కడుపు నిండా తిండి పెడుతుండేది. తల్లి రాముడితో, నేనుండగా నీకే లోటు ఉండదు, ఆ తర్వాత నీ గతి ఏమవుతుందో అని తరచుగా బాధపడుతుండేది. రాముడా మాటలు పెద్దగా పట్టించుకునేవాడు కాదు సరికదా, ఇంట్లో తన అన్నలతోనూ బాబాయిలతోనూ తరచుగా గొడవ పడుతుండేవాడు కూడా. ఇలా ఉండగా ఒక రోజున పొరుగురి నుంచి రాముడి మేనమామ వచ్చాడు. రాముడి తల్లి ఆయనతో కొడుకును గురించి చెప్పుకుని బాధపడింది. మేనమామ వెంటనే రాముడిని పిలిచి, మీ అమ్మ నీ గురించి బెంగ పెట్టుకుంది, తను లేకపోతే నువ్వు బ్రతకలేవని భయపడుతోంది అని, వెంటనే నువ్వు నాతో బయలుదేరిరా, ఏ పని చేయకపోయినా తల్లి లేకుండా ఎలా బ్రతకొచ్చో తెలుసుకుందు గాని అన్నాడు. రాముడు మేనమామతో కలిసి పొరుగురు వెళ్ళాడు. మేనమామ వాడిని సంతలోకి తీసుకుని వెళ్ళి అక్కడ అడుక్కునేవాడినొకరిని చూపించి, వాడిని జాగ్రత్తగా గమనించు, రోజంతా ఇక్కడే ఉండి నువ్వు తెలుసుకున్నదేమిటో నాకు చెప్పు అన్నాడు. మేనమామ వెళ్ళిపోగానే రాముడు బిచ్చగాడికి కాస్త దూరంగా నిలబడి శ్రద్ధగా గమనించసాగాడు. బిచ్చగాడు దారిన పోయే వాళ్ళందర్నీ పిలిచి ధర్మం చేయమని అడుగుతున్నాడు. వారిలో చాలామంది వాడిని ఎద్దులాగున్నావు మొద్దు వెధవా, పని చేసుకుని డబ్బు సంపాదించుకోలేవు అని తిడుతున్నారు. బిచ్చగాడు బదులివ్వడం లేదు. అలాగన్న వాళ్లను వదిలి ఇంకొకరిని బిచ్చమడుగుతున్నాడు. ఎవరో ఒక ధర్మాత్ముడు వాడికి బిచ్చం వేస్తున్నాడు. కానీ వాడిని తిట్టే వాళ్లే ఎక్కువ. కాసేపది చూశాక రాముడు వాణ్ణి సమీపించాడు. బిచ్చగాడు వెంటనే చేయి చాపి, ధర్మం చేయి చిన్నబాబు, పుణ్యం వస్తుంది అన్నాడు. రాముడికి కూడా వాణ్ణి తిట్టాలని సరదా పుట్టి, ఎద్దులాగున్నావు మొద్దు వెధవా, పని చేసుకుని డబ్బు సంపాదించుకోలేవు అన్నాడు. దానికి బిచ్చగాడు మాట్లాడకుండా ఊరుకున్నాడు. రాముడు ఆశ్చర్యపడి, నేను తిడితే నీ కోపం రాదా అన్నాడు. కోపమెందుకు బాబు, ఉన్నమాటే కదా అన్నారు అన్నాడు బిచ్చగాడు శాంతంగా.
ఉన్నమాటైతే మాత్రం ఇష్టమైతే డబ్బివ్వాలి, లేకుంటే మానేయాలి, కాని తిడితే పడకూడదు అన్నాడు రాముడు. తిట్టకుండా ఉత్తినే డబ్బెవరిస్తారు బాబు? ఏ పని చేయకుండా డబ్బు సంపాదించాలనుకునే నాలాటివాడు తిట్లు తిని భరించాలి బాబూ అన్నాడు బిచ్చగాడు. నీ సహనం మెచ్చుకోదగ్గది. ఇంత ఓర్పున్న నీవు కష్టపడి పని చేసుకుని బ్రతకొచ్చు కదా, తిట్లు తినడానికున్న సహనం పని చేయడానికి లేదా అన్నాడు రాముడు. చిన్నప్పటినుంచి పని నాకు అలవాటు లేదు బాబూ. ఒకసారి సోమరితనం అలవాటైతే అది వదలదు. నా పని అంతే అయింది అన్నాడు బిచ్చగాడు బాధగా. మరి నీలో ఇంత ఓర్పుంది కదా, అసలు నీకు పని ఎందుకు అలవాటు కాలేదు అన్నాడు రాముడు ఆశ్చర్యంగా. ఈ ఓర్పు మొదట్నుంచి లేదు బాబూ. ఇంట్లో అంతా నన్ను బాగా తిట్టేవారు. నేను తిరగబడేవాణ్ణి. అమ్మ నాకు మద్దతుగా ఉండేది. అమ్మకి నేనంటే గారాం. అమ్మ ఉన్నంతకాలం నాకే లోటు లేకుండా జరిగిపోయింది. అమ్మ చనిపోయాక ఇంట్లో నన్ను తిట్టేవాళ్లే ఎక్కువయ్యారు. నాకంటే చిన్నవాళ్ళు కూడా నన్ను తిట్టడం మొదలుపెట్టారు. సహించలేక వాళ్ళని కొట్టేవాణ్ణి. దాంతో అంతా కలిసి నన్ను ఇంట్లోంచి గెంటేశారు. ఏ పని రాక అడుక్కోవడం మొదలుపెట్టాను. క్రమంగా ఓర్పు అలవాటయింది. ఈ ఓర్పు మొదట్లోనే ఉంటే ఈ బిచ్చమేదో ఇంట్లోనే దొరికేది కదా అని ఇప్పుడు బాధపడుతుంటాను అన్నాడు బిచ్చగాడు. ఇంట్లో దొరికేది బిచ్చమెందుకవుతుంది అన్నాడు రాముడు వెంటనే. ఏ పని చేయకుండా కూర్చుని తినేటప్పుడు ఇంట్లో అయితేనేం బయటైతేనేం అది బిచ్చమే కదా అన్నాడు బిచ్చగాడు. రాముడికి జ్ఞానోదయమైంది. ఇంతకాలం తను గౌరవంగా బ్రతుకుతున్నానని అనుకుంటున్నాడు. కానీ తనది బిచ్చగాడి జీవితం. ఇప్పట్నుంచి కష్టపడ్డం నేర్చుకోకపోతే ఏదో ఒక రోజున తను ఈ బిచ్చగాడికిలాగే సంతలో నిలబడాల్సి ఉంటుంది. రాముడు బిచ్చగాడికి కొద్దిగా పైసలు దానం చేసి, ఇది దానం కాదు గురుదక్షిణ అన్నాడు. తర్వాత వాడు మేనమామను కలుసుకుని, మామయ్య నీకు కృతజ్ఞుణ్ణి, నాకు బుద్ధి వచ్చింది. ఈ రోజు నుంచి కష్టపడి పని చేసుకుని బ్రతుకుతాను అన్నాడు. ఆలోచన కాస్త తక్కువగాని నువ్వెప్పుడూ బుద్ధిమంతుడివే. నువ్వు కష్టపడి పని చేసుకోవాలని అనుకుంటే ఓ మాట చెబుతాను. నాకు ఒక్కగానొక్క కూతురు, మగపిల్లలు లేరు. నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను. నువ్విక్కడే ఉండి నాకు వ్యవహారాల్లో సాయపడు అన్నాడు మేనమామ. రాముడు వెంటనే మేనమామకు చేతులు జోడించి, మామయ్య, మూసుకుపోయి ఉన్న నా కళ్ళు తెరిపించావు. అంతేకాకుండా నన్ను ఇంటివాణ్ణి చేసి మంచి భవిష్యత్తునిస్తున్నావు. నీకు నా మీదున్న ఆదరాభిమానాలకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే నీలాంటి మామయ్య నాకుండడం నిజంగా నా అదృష్టం అన్నాడు. ఆ తర్వాత రాముడు మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకుని తల్లి బ్రతికుండగానే మంచి వ్యాపారవేత్తగా పేరు తెచ్చుకున్నాడు. ఇదండి బొమ్మరిల్లులోని vasundhara గారి రచన బిచ్చగాడి జీవితం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.